మెదక్ జిల్లా రైన్పల్లిలో నలభై సంవత్సరాల క్రితం జనరల్ రిజర్వేషన్ వచ్చిందని మళ్ళీ నేడు రావడం జరిగిందన్నారు. అందుకే తన భార్య బత్తుల మంజులను సర్పంచ్ పోటీలో ఉంచుతున్నానని తన భర్త బత్తుల నరసింహరావు తెలిపారు. మెదక్ మండలం రైన్పల్లి గ్రామ పంచాయతీ ఈసారి జనరల్కు కేటాయించడంతో పోటీ తీవ్రంగా ఉందన్నారు. మొత్తం పద్నాలుగు వార్డులుండగా సుమారు పదిహేను వందల వరకు ఓటర్లు ఈ గ్రామంలో ఉన్నారని, తమను గెలిపిస్తే గ్రామాభివృద్ధికి పాటుపడతానని, డ్రైనేజీ సిస్టమ్, సీసీ రోడ్లు, కొన్ని వార్డుల్లో మిషన్ భగీరథ వాటర్ సరిగా రాకపోవడం, ముఖ్యంగా రైన్పల్లి బాగ్ బంగ్లా మొన్న ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు బంగ్లా మొత్తం కొట్టుకుపోయిందన్నారు. దానిని ఖచ్చితంగా పునర్నిర్మించాలని గ్రామస్తులు తెలుపడం జరిగిందన్నారు. తప్పకుండా ఆ పనిని నెరవేరుస్తానని సర్పంచ్ అభ్యర్థి భర్త నర్సింగ్రావు మీడియాకు తెలిపారు. అదేవిధంగా యువకులు ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఇప్పించమన్నారు. దానికి కూడా నేను నెరవేరుస్తానన్నారు. గెలవగానే ఫస్ట్ ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని గ్రామంలో యువకులతో పాటు అందరినీ కలుపుకొని పోయి వారికి ఎక్కడ ఇష్టమైతే అక్కడ శివాజీ స్టాచ్యూ ఏర్పాటు చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు బత్తుల మంజుల నరసింహరావు తెలిపారు. తనకు మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరూ సహకరిస్తున్నారని, ఖచ్చితంగా గెలుపు నాదే అని మంజుల నరసింహరావు పేర్కొన్నారు. అన్ని కుల సంఘాల కూడా నాకు సహకరిస్తున్నారని, భగవంతుడి దయ వల్ల ఖచ్చితంగా గెలిచి తీరుతానని సర్పంచ్ అభ్యర్థి బత్తుల మంజుల నరసింహరావు తెలిపారు.
రాయనిపల్లి గ్రామ పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారం. రాయనపల్లి గ్రామంలో ఎంతమంది ఉన్న అక్క, చెల్లె, అన్నదమ్ములు, ఇంకా నాకంటే పెద్ద మనుషులు అందరూ, అందరికీ ఊరందరికీ దయచేసి దండం పెడుతున్నా, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నలభై ఐదు సంవత్సరాల కిందట వచ్చింది, జనరల్ లేడీ వచ్చింది. ఆ వచ్చిన దానికైనా సరే ఒకసారి పో ఉందామని, ప్రజలకు పనిచేద్దామని ఒక్కసారి నాకు మాకు అవకాశం ఇవ్వండి. ఊరికి ఐదేళ్ళ వరకు ఏం చేస్తా అనేది చెప్పకుండా పనిచేస్తాను. ఎందుకు చెప్పకుండా పనిచేస్తా? చెప్పి మాటలు ఇవ్వద్దు, హామీలు ఇవ్వద్దు. హామీలు ఇస్తే బాగుండదు. ఈ ఎలాంటి హామీ లేకుండా ఊరందరికీ దయచేసి ముదిరాజు కులాలు ఉన్నాయని అంటారు కదా, ఇట్లా ఆ వర్గాలు అవుతున్నాయి. ఆ వర్గాలాగా మాట్లాడుకుంటే అన్ని వర్గాలు, అన్ని కులాలంతా అన్ని అన్నదమ్ముల లెక్కనే ఉన్నాం ఇప్పటిదాకా. ఇప్పుడు కూడా అట్లనే కొనసాగించాలి. క్యాస్ట్ ఫీలింగ్లు మాత్రం ఎవి పెట్టుకోవద్దు, ఎలాంటి సంబంధం లేదు. పోయేటప్పుడు మనిషికి ఏది ఎంట రాదు. కులాలు మతాలు అనేది ఏం పెట్టుకోవద్దు, ఎవ్వరి ఫీలింగు ఎవ్వరు పెట్టుకోవద్దు. నాకు ఒక్కసారి నలభై ఐదు ఏళ్ళ గోలే తర్వాత వచ్చింది. దయచేసి ఇంతకుముందు చేసిన సర్పంచి, మళ్ళా మాజీ సర్పంచులు, మళ్ళా అంతకుముందు మాజీ సర్పంచి, ఉప సర్పంచి, వార్డు మెంబర్లు వీళ్ళందరూ చేసారు. ఊరినంతా బాగానే చేసి బాధ్యతతో చేయవలసింది. అందరికి ఇప్పుడు కూడా కొనసాగించాలి. అదే దయచేసి ఏంటంటే మాకు లేక లేక వచ్చింది, మళ్ళా రాదు. ఒక ఇరవై ఐదు నలభై ఏళ్ళకి మళ్ళీ రాదు. ముప్పై ఐదు ఏళ్ళు అవుతుందో నలభై ఏళ్ళు అవుతుందో నాకు రాదు. ఒక్కటి పిల్లలు అడిగింది ఒకటి, శివాజీ బొమ్మ మాత్రం ఇప్పిస్తున్నా.
స్టాచ్యూ.
శివాజీ శివాజీ బొమ్మ టార్చ్ ఫస్ట్ అది ఇప్పిస్తున్నా. నేను గెలిచినాక, ఇది హామీ కాదు, గెలిచినాక శివాజీ బొమ్మ మాత్రం కంపల్సరీ ఇప్పించుడు ఇప్పించుడే. వాళ్ళు అనుకున్న ఏ తాలో పెట్టుకుంటారో పెట్టుకొని కసిరికాడ పెడతారా ఇక్కడ పెడతారా తెలియదు. గ్రామానికి ఆ పిల్లలు అడిగిరు, యూత్ పిల్లలు అడిగిరు బాగా, శివాజీ బొమ్మ ఇప్పియండ్రు, శివాజీ బొమ్మ ఇప్పి పటేల్ అని చెప్పి చెప్పారు. సరే మీకు ఏం కావాలా బిడ్డ అంటే ఇది ఒకటి శివాజీ బొమ్మ ఇప్పి అని అడిగారు. నువ్వు నేను నువ్వు గెలిచినాకనే మాకు ఇప్పి, నువ్వు హామీ ఇస్తున్నావని కాదు, గెలిచినాక ఇప్పి. ఇయ్యాల కూడా మీడియా ముంగట చెప్తున్నా, అది కట్టుబడి మీద ఉంటా. అందరికీ దయచేసి యూత్ పిల్లలు ఉన్న వాళ్ళందరూ వాళ్ళకందరికీ శివాజీ బొమ్మ ఇష్టం ఉంది కాబట్టి నా ఇష్టపూర్వంగా నేను గెలిచినాక ఒక సిక్స్ మంత్స్ వాళ్ళకి కంపల్సరీ నేను ఇప్పిస్తాను.